రోడ్ల గురించి చెప్పాలంటే మెయిన్గా ఒకటే అండి, రోడ్ల మీద యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దానికంటూ ప్రభుత్వం ఏం చేసింది? మనిషి వాహనం ఉన్నవాడికి యాక్సిడెంట్ అయ్యిద్ది, ఇవాళన్నా అయ్యిద్ది, రేపన్నా అయ్యిద్ది. ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం అనేది ఫైనల్ తీసుకోవడంలో బిజీ అయిపోయింది. ఒకటి హెల్మెట్ ఫైన్లకి, లైసెన్స్ ఫైన్లకి బిజీ అయిపోయింది. ఫైన్లు వేయచ్చు, పాత ప్రభుత్వం వేసింది, ఈ ప్రభుత్వం ఇంకా ఎక్కువ వేస్తుంది కరెక్ట్గా. దానివల్ల ఏం ఉపయోగం జరుగుతుంది? రోడ్లు వేయట్లేదు. తిరువూరు రోడ్డు చూసుకోండి ఎంత బాగోదు, మీ అందరికీ తెలిసిందే. Tiruvuru road, Kondapalli road, Ibrahimpatnam road, ఆ లోపల వెళ్ళాలంటే ఇక్కడిక్కడ కూడా చాలా రోడ్లు ఉన్నాయి. మెయిన్ రోడ్డు కూడా గుంటలు పడిపోతాయి. మన ఎర్రకట్ట రోడ్డు ఉండిద్ది, 3 గుంటలు ఉంటాయి. అదే ఆ గుంటల్లో 2 ఆటోలు నా ముందే చాలాసార్లు జరిగింది. కానీ ఆ గుంటలు ఇప్పుడు దాకా పూడ్చాలి. సంవత్సరం పాటు అయిపోయింది. ప్రభుత్వం వచ్చింది, ఏం లేదు ఆ గుంటల దగ్గర. ఇంతకుముందు ప్రభుత్వం చూసుకున్నా కూడా రోడ్లు వేసింది, వీళ్ళు వేయట్లేదు. కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఫైనల్ తీసుకుంది, రోడ్లు వేసింది. కానీ ఈ ప్రభుత్వం ఫైనల్ తీసుకోవడం, రోడ్లు వేయట్లేదు. దాని గురించి అయితే బాగోలేదు. ఫైనల్ పెంచారు, మేమేమనలేదు, పాటించాలి అన్నారు, పాటిస్తున్నాము. మరి దానికి సమాధానం చెప్పాలి కదా.
ప్రభుత్వానికి ఫైనల్‌గా మీరు ఈ రోడ్ల సమస్య గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్తో పాటు వచ్చిన ఫైనల్ తీసి జోబులో పెట్టుకోకుండా రోడ్లు కూడా వేస్తే బాగుండిద్ది అని చెప్పాలనుకుంటున్నాను.
ఓకే.
అదే నేను చెప్పాలనుకుంటుంది. అయితే కనుక IT పరంగా డెవలప్ అవుద్ది అంటున్నారు, సంవత్సరంన్నర అయింది.
అదే గూగుల్ డేటా సెంటర్ వైజాగ్‌లో పెడుతున్నారు కదండీ! దాని గురించి యువతకి చాలా ఆపర్చునిటీస్ వస్తాయి.
అవును, గూగుల్ డేటా సెంటర్ దాని గురించి ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ, బ్రీఫ్ పీపీటీస్ కానీ అలాంటివి ఏమన్నా ఎవరినైనా అమలు చేయాలి, లేదా ఎవరినైనా ఒక మెంబర్ని పెట్టి ఈ డేటా సెంటర్ అంటున్నారు కాబట్టి దాంట్లో ఏం వర్క్ జరుగుతుంది, ఏంటి, ఎంతమంది, ఏ సెక్టార్కి ఏ ఉద్యోగాలు లభిస్తాయి, ఐటీకి ఏంటిది, నాన్ ఐటీకి ఏంటిది, ఎంతమంది జరుగుతుంది అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే దానివల్ల ఈ ఫర్దర్గా చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, డిగ్రీ ఆర్ బీటెక్ వాళ్ళు చదువుకునే వాళ్ళు ఈ సెక్టార్లో చదువుకోవాలి, లేదు అన్ని రకాలుగా ఉన్నాయని చదువుకోవాలి. అది ఎక్స్ప్లెనేషన్ అయితే ఇంకా రాలేదు ఎవరికి. కంపెనీ పెడుతున్నాం అని అన్నారు నాకు తెలిసినంత వరకు అయితే.
దానివల్ల IT ఉద్యోగులకి ఎంతో మందికి జాబ్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నారు కదా!
కల్పిస్తారనే కోరుకుంటున్నాం మేము కూడా. కల్పిస్తే ఇంకా మంచిదే, మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చింది కల్పించినప్పుడు. అదే
సూపర్ 6 పథకాలు అమల్లో ఉన్నాయి కదా! దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
దాని గురించి అయితే ఏం చెప్పలేమండి. మొదలు పెట్టింది ఒకళ్ళు, చేసేది ఒకళ్ళలాగే ఉంది. పేర్లు మారినాయి అంతేగాని దాని గురించి అయితే ఏం చెప్పేది ఏం లేదు. జరుగుతున్నాయి అవి.
ఉచిత బస్ పథకం గురించి ఏం చెప్తారు?
అది తెలంగాణ గవర్నమెంట్ కాపీ కొట్టింది అంతే. ఉచిత అక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు, దాని బదులు వేరేది ఇవ్వచ్చుగా ఇక్కడ. అది అక్కడే ఫెయిల్ అయిందని అంటున్నారు, మళ్ళీ ఇక్కడ ఎందుకు? ఉచిత బస్సు అంటే మహిళలకి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తిరగాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, ఎక్కువ రష్ అవడం వల్ల వాళ్ళ పోతున్నారు. దానివల్ల అక్కడ కాపీ చేసింది ఇక్కడ చేయకూడదు.
నెక్స్ట్ పదే పదే జగన్ ప్రభుత్వం మా ప్రభుత్వమే వస్తుందని జగన్ చెప్తున్నారు కదా! దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ప్రభుత్వం బాగుంటే వేరే వాళ్ళు వస్తుందని చెప్పరు. ఇలాగే ఉంటే కనుక వచ్చిద్దో రాదో మనం చెప్పలేము.